హాయ్, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చా అండి. చాలా సింపుల్గా అయితే బీరకాయలతో అయితే ఇలా రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. రైస్లో కానీ చపాతీలో కానీ రోటీస్లో కానీ చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. మరి ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మనమైతే ఇక్కడ బీరకాయలు ఎంత క్వాంటిటీనా అయితే తీసుకోవాలండి. మనకు అర కేజీ బీరకాయలైనా సరే మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి బీరకాయలను అయితే తీసుకోవాలండి. బీరకాయలు, టమాటోలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చీలు ఇలా బీరకాయలను అయితే తీసుకోవాలి. ముందుగా పైనున్న లేయర్ని అయితే లైట్గా అయితే తీసేయాలండి. మొత్తం అంతా తీసేయకూడదండి. బీరకాయ పైనున్న లైట్గా లేయర్ని అయితే తీసి మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల్లా అయితే కట్ చేసుకోవాలి. ఒక టమాటో, ఒక ఆనియన్, అలానే పచ్చిమిర్చీలండి. వీటిని బీరకాయలను అయితే చేదు ఉన్న బీరకాయలను అయితే తీసి పక్కకు అయితే పాడేసేయండి.
ఒక్క చేదు
బీరకాయ ఉన్నా సరే మొత్తం రెసిపీ మొత్తం అయితే పాడయ్యే అవకాశం ఉందండి. ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత మనమైతే ఇక్కడ ఇడ్లీ పాత్ర అయినా సరే మీకు ఆవిరి పైన ఉడికించుకోవడానికి ఏది ఉంటే అదైతే తీసుకోండి. ఇక్కడ నేను ఒక బౌల్ అయితే తీసుకొని అర లీటర్ వరకు నీళ్ళని అయితే పోసి ఇడ్లీ పాత్రను అయితే పెట్టేశానండి. వీటిని హై ఫ్లేమ్లో అయితే నీళ్ళని అయితే బాగా మంచిగా అయితే మరిగించుకోవాలి. ఇప్పుడు ముందుగా అయితే మనం కట్ చేసుకున్న బీరకాయల్ని, అలానే టమాటోల్ని, అలానే ఉల్లిపాయ ముక్కల్ని, ఇంకా అన్నీ కూడా పచ్చిమిర్చీలను కూడా అన్నీ కూడా కింద పడిపోయినట్లుగా నీళ్ళలో పడిపోయినట్లుగా అయితే స్టీమ్గా అయితే ఉడికించుకోవాలండి. మనం ఇలా ఇడ్లీ పాత్ర మీద అన్ని కూరగాయ ముక్కలను అయితే పెట్టేసుకొని మూత పెట్టేసి అయితే మినిమం ఒక 5 నిమిషాల వరకు అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనం చేసే రెసిపీకి అయితే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. చూడండి, ఇలా మనం మూత పెట్టేసి కవర్ చేసి 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఈలోగా మనమైతే చాలా ఈజీ మెథడ్లో అయితే చపాతీలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలైతే వీడియోలో అయితే చూసేద్దామండి. వీటికి నేను చేసే రెసిపీకి బీరకాయ రెసిపీకి కాంబినేషన్గా చేస్తున్నానండి. ఒక బౌల్ తీసుకోవాలి. ఒక కప్ వరకు గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నాను. ఒకటి పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకున్నాను. అలానే కొద్ది కొత్తిమీర, అలానే రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ కూడా మంచిగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి వచ్చేసి ఒక కప్పు నీళ్ళని వేసుకున్నానండి. ఇక్కడ ఒక కప్పు పిండికి వచ్చేసి 1.5 కప్పు అయితే నీళ్ళు అయితే పడతాయండి. చూసుకుంటూ వేసుకోవాలండి. ఎక్కడా కూడా ఉండలేనట్లుగా అయితే మనం చక్కగా కలుపుకున్నట్లయితే మామూలుగా దోశ బ్యాటరీ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకున్నట్లయితే మనకైతే చక్కగా అయితే ఎక్కడా కూడా లంప్స్ లేనట్లుగా మంచిగా అయితే వస్తుందండి. చూడండి, ఇక్కడ నాకు ఒక కప్పు నీళ్ళు అయితే సరిపోలేదండి, తిక్కుగా అయితే వచ్చింది బ్యాటరీ వచ్చేసి. మళ్ళీ ఒక అరకప్పు దాకా అయితే వేసుకుంటున్నానండి. అచ్చంగా మన దోశ బ్యాటరీ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ మనం ఈ స్టేజ్లో అయితే మనం ఉప్పు అది చెక్ చేసుకోవాలండి. చూడండి, ఒక ప్లేట్ పైన మీకు వేసి చూపిస్తున్నాను. ఇలా పోసినట్లయితే మనం గరిటెతో అదే స్ప్రెడ్ కావాలండి.
ఆ విధంగా అయితే థిక్నెస్ అయితే ఉండాలండి. ఇలా మంచిగా కలిపి దీనిపైన మూత పెట్టేసి మనం ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచుకుందామండి. ఇవైతే స్టీమ్ అయిపోయాయండి. ఇప్పుడు చూద్దామండి. ఒక కత్తి కానీ టూత్పిక్ కానీ తీసుకొని మనకు ఇలా చూస్తుంటేనే అర్థమైపోతుందండి ఇవి చక్కగా కుక్ అయ్యాయి చెప్పేసి. చూడండి, ఇలా మనకు చక్కగా కుక్ అయినట్లయితే ఈ విధంగా మెత్తబడిపోతాయండి అన్నీ కూడా. ఇప్పుడు మనం దీన్ని అయితే తీసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్లేట్ని అయితే తీసి పక్కన ఉంచుకోవాలి. చేతులు కాలుతాయండి కాబట్టి క్లాత్ తీసుకొని పక్కకు పెట్టేసేయండి. నాకైతే అలవాటు కాబట్టి నేనైతే డైరెక్ట్గానే పెడుతున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఈ పాత్రను అయితే తీసేసి మళ్ళీ ఒక వేరే పాత్రను అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఒక టేబుల్.
ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనమైతే ముందుగా అయితే ఉడికించి పెట్టుకున్నాం కదండి కూరగాయ ముక్కలు. ముందుగా అయితే పచ్చిమిర్చిని వేయించుకోవాలండి. పచ్చిమిర్చి ఆనియన్స్ ముక్కలు కొద్దిగా మనకి ఇక్కడ ఎక్కువ కుక్ చేసుకోని అవసరం లేదండి. ఆల్రెడీ వీటిని స్టీమ్ చేసుకున్నాం కాబట్టి. కొంతమంది ఆయిల్లో డీప్ ఫ్రైలో ఇష్టపడతారు కాబట్టి ఈ ప్రాసెస్ అండి. లేదు మాకు ఇలా ఫ్రై చేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు అనుకునే వాళ్ళైతే డైరెక్ట్గా మిక్సీ జార్లో కొద్దిగా ఉప్పు వేసి బరకగా అయితే మిక్సీ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మా ఇంట్లో ఇలా స్టీమ్ చేసింది ఇష్టపడరు కాబట్టి నేనైతే ఇలా చేస్తున్నానండి, అంతేనండి. కొంతమంది ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం అయితే అస్సలు ఇష్టం ఉండదండి, అలాంటి వారు స్కిప్ చేసేసేయండి. చూడండి, ఇలా కొద్దిగా ఒక్క నిమిషం పాటు మాత్రమే ఈ కూరగాయ ముక్కలను అయితే నేను ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇలా ఒక్క చిన్న గోలీ సైజ్ చింతపండును అయితే వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా మగ్గించానండి. ఇలా మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే కొద్దిగా చల్లారనిద్దామండి. చూడండి, ఇలా మనం ఇలా చేయడం వల్ల కొద్దిగా ఎక్కువ టేస్ట్ అయితే వస్తుందండి ఆయిల్లో ఒక్క నిమిషం పాటు వేయించుకోవడం వలన. చూడండి, ఇప్పుడు మిక్సీ జార్లో వేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఒక 4 వెల్లుల్లి రెబ్బలనైతే పొట్టు తీసేసి వేస్తున్నానండి. చూడండి, ఇలా మనమైతే బరకగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఇలా మిక్సీ వేసి ఈ బౌల్ని అయితే పక్కన ఉంచుకోవాలి, మిక్సీ జార్ని అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి చాలా తక్కువ ఆయిల్ అయితే వేసుకోండి. లేదా హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి పసుపు వేసి మగ్గించిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని అయితే వేసేసేయాలండి. బీరకాయ తొక్కుని వేసి కలిపి మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ పాత్రని అయితే పెట్టుకోవాలండి. అది దోశ పెనమైనా కానివ్వండి, ఫ్రై పెనమైనా కానివ్వండి, ఇలా బౌల్ అయినా కానివ్వండి.
ఇలా పాత్రను అయితే పెట్టిన తర్వాత ముందుగా కలిపెట్టుకున్నాం కదండి మనం గోధుమ పిండిని అయితే, దాన్ని అయితే ఇలా చిన్న చిన్న దోశల్లాగా అయితే వేసుకోవాలండి. ఇవి దోశలు కాదండి, చపాతీల్లాగా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. వేడి వేడిగా చేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటాయండి. అప్పటికప్పుడు మనమైతే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నచ్చిన వాళ్ళైతే ఇలా ప్రిపేర్ చేసుకోండి. 5 మినిట్స్లో అయితే రెడీ అయిపోతాయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇందులో మనమైతే కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకున్నామండి. నచ్చిన వాళ్ళు జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. ఇలా మంట సిమ్లో ఉంచుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎట్లంటే ఎట్లా తీసినట్లయితే విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటాయండి. మనం మంచిగా వేయించుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగా వస్తాయండి. అసలు ఇవి వస్తాయా రావా అనే డౌట్ అయితే చాలా మందికి ఉంటాయండి. కానీ మంచిగా చేసుకున్నట్లయితే ఇవి కంపల్సరీ చాలా బాగా వస్తాయండి. కొద్దిగా చిన్న చిన్న టిప్స్ అయితే పాటించాలండి. ప్లాస్టిక్ గరిటె ఉంది కదండి, నేను స్పాచులర్ అంటారు, దాంతో తిప్పేసినట్లయితే చాలా బాగా వస్తాయండి. దీనికైతే నాన్ స్టిక్ పాత్రనే ఉండాలండి. చూడండి, ఇలా మంచిగా రెండు వైపులా ఫ్రై చేసుకుని డైరెక్ట్గా అయితే ప్లేట్లకు అయితే తీసేసుకోండి. స్టీల్ ప్లేట్లో తీసుకున్నట్లయితే ఇది అతుక్కుపోతుందండి. ఒక క్లాత్ పైన వేసుకున్నట్లయితే ఇది చక్కగా అయితే వస్తుందండి. చూడండి, నేను ఇక్కడ స్టీల్ ప్లేట్లో వేసాను, కానీ తర్వాత నేను క్లాత్లో వేసుకున్నానండి. మిగతా దాన్ని కూడా నేను ఇంకొక అప్పంలాగా అయితే వేసుకున్నానండి. చూడండి, వైట్ ఫ్లోర్ అంటే గోధుమ పిండితో అయితే మనం చాలా సింపుల్గా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అని ఒక వీడియో రూపంలో అయితే చెప్పబడిందండి. మనం అప్పటికప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. చపాతీ తిక్కి కాల్చలేని వాళ్ళ కోసం మాత్రమేనండి. అప్పటికప్పుడు చేసుకోవాలి ఇన్స్టెంట్గా అనుకునే వాళ్ళకైతే ఇలా అయితే కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ గోధుమ పిండితో చేసిన ఈ అప్పం వచ్చేసి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా పిలుస్తారండి. ఒక సైడు దోశ అంటారు, ఒక సైడు రోటీ అంటారు, ఒక సైడు అప్పం అంటారండి. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి నచ్చిందా ఫ్రెండ్స్ నేను ఈరోజు చేసిన బీరకాయతో చేసిన ఈ పచ్చడి? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలా కూడా చేసుకోవచ్చు స్టీమ్ చేసి అని చెప్పేసి, ఎక్కువ ఆయిల్ లేకుండా అని చెప్పేసి మాత్రమే ఈ వీడియో అయితే చేయబడిందండి. చూడండి, చాలా సాఫ్ట్గా అయితే చపాతీలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ విధంగా మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటాయండి. వేడి వేడి ఇవి. ఇక్కడ బీరకాయ పచ్చళ్ళలోకి అయితే నేనైతే ఇలా ఇన్స్టెంట్గా అయితే చేశానండి. బీరకాయ పచ్చడి అయితే ఫస్ట్ లెవెల్ చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. బీరకాయ పచ్చడి చేయాలనుకున్న వారు ఒకసారి ఇలా ఎక్కువ ఆయిల్ లేనట్లుగా ఇలా సింపుల్గా అయితే చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ అయితే స్టార్ అను హోమ్ ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. Thank you. Thanks for watching.